నచ్చే వేసుకున్నా, నచ్చకపోతే నేనెందుకు వేసుకుంటానే?
అంతా మంచిగా చెప్పబడుతుంది. మరి ఏమైందిరా ఇక?
అది అమ్మ, దాన్ని చూస్తే నాకు భయం అవుతుంది, దాన్ని చూస్తే నాకు భయం అవుతుంది.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అబ్బా, మళ్ళా గిట్లా అనేవురా, నా ఇజ్జత్ మనం మొత్తం పోద్ది. ఎవడన్నా పిల్లని చూసి భయపడతారా? నువ్వు పోయి దాంతో అనేవు, మానం పోద్ది, మాన దక్క బాడుకావు.
దాంతో చెప్తానా అమ్మ, నాకు తెలియదా?
నీకేం తెలుసురా నల్లముఖం బాడుకావు? లగ్గమై 15-20 రోజులు అవుతుంది, ముడతలేడు పడతలేడని అది ఆలోళ్ళకి చెప్పిందనుకో, వాళ్ళు ఏమనుకుంటారా? ఆడు ఉత్తోడే అనుకోరా, ఆడు ఉత్తోడే అనుకోరా? నువ్వు చేయబట్టి నాకేమో అయ్యేటట్టే ఉందిరా రాములా.
నీ అవ్వ, ఈ వరకు నేనేమన్నా నాలుగైదు లగ్గాలు చేసుకున్నానాయే?
ఎవడన్నా నాలుగైదు లగ్గాలు చేసుకుంటారా మాన దక్క బాడుకావు? అది మంచిదైపటికే సపడేకుంది, ఇంకోతి ఇంకోతి అయితే ఎప్పుడు అవతల వాడు.
అమ్మ, నాకు ఇంకా భయం చెప్పకే.
నీ భయం గంగల ఓను పో. ఎట్లనో ఏమో ఈ పోరంతోటి నాకు. బుజ్జి, ఓ బుజ్జి, ఇక రాయే.
ఆ అత్తమ్మ. ఏంటిది అత్తమ్మ?
ఏం లేదే బుజ్జి, నేను గిడిదాకా పోయి అత్త.
ఆ సరే అత్తమ్మ.
అయితే నేను ఆ ముచ్చట అడిగింది.
ఏమన్నాడు అత్తమ్మ?
ఏం లేదే, ఆడు జర సిగ్గుపడతాడు గంతే. నేను చెప్పలేదు అప్పుడు? సరే గాని నేను బయటకు పోయేత్తా.
ఏమైంది బావా, నాతో ఎందుకు మాట్లాడతలేవు?
ఎందుకు మాట్లాడా? మాట్లాడుతున్నా కదా.
కొత్తగా పెళ్ళైన జంట గిట్లనే మాట్లాడుకుంటారు చెప్పు.
మంచిగానే మాట్లాడుతున్నా కదా, ఇంకెట్లా మాట్లాడుకుంటారు నాకు తెలియదు మరి.
ఎట్లా మాట్లాడుకోవాలో నేను చెప్పనా?
ఇగో నాకు తలకాయ నొత్తంది, నన్ను ఒర్రియకు.
ఛీ, ఎప్పుడింతే, నువ్వు మారవిగా.
ఏందబ్బా కోడలు వచ్చిన కాంచెలు అసలే మాట్లాడతలేవు? అయ్యో ఇటు తోమంటే అటు ఇటు పోతున్నావు నడుతున్నావు, ఒక్కసారైనా పలకరిస్తలేవు ఏందబ్బా?
ఏ అదేం లేదబ్బా, నేను మాట్లాడతలేను, నువ్వు భలే ఉన్నావు గాని.
అయితే ఆయన కోడలు ఏం చేస్తుందబ్బా?